Hi friends, welcome to Bhavani Flavours. ఈరోజు మన రెసిపీ veg biryani. ఇది వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక గిన్నెలోకి రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకోవాలి. నేను బాస్మతి రైస్ తీసుకున్నా, మీరు కావాలంటే నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా శుభ్రంగా కడుక్కుని వాటర్ పోసి నానబెట్టుకుందాం. ఇప్పుడు biryani ఏ గిన్నెలో వండుకుంటామో ఆ గిన్నెను స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దానిలో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మసాలాలు తీసుకుందాం. రెండు biryani ఆకులు, రెండు పెద్ద ఇలాచి, పది మిరియాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక స్టార్ పువ్వు, రెండు మరాఠీ మొగ్గలు, ఐదు ఇలాచి, ఐదు లవంగాలు, జావిత్రి చిన్నది, ఒక స్పూన్ సహజీరా, ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇప్పుడు రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా సన్నగా తరిగి వేయించుకోవాలి. ఉల్లిపాయల్ని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా దేనికది సెపరేట్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల త్వరగా ఏగుతాయి. ఉల్లిపాయ ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి అరకప్పు పచ్చి బఠానీ, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, ఆలు ముక్కలు ఆలు ముక్కలను ఈ సైజులో తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల కారం, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, సరిపడా సాల్ట్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మరో ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ముందు మనం కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు మగ్గించిన తర్వాత మూత తీసి వాటర్ పోసుకుందాం. రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. మనం బియ్యాన్ని ముందు నానబెట్టుకున్నాం కాబట్టి ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఇలా బియ్యాన్ని మగ్గించుకోవడం వల్ల బియ్యానికి మసాలాలు బాగా పట్టి biryani చాలా రుచిగా వస్తుంది. అంతే, veg biryani రెడీ. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీనిని పెరుగు చట్నీతో తింటే సూపర్గా ఉంటుంది. మరి నా వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇది బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పెట్టేసుకోండి.